సూపర్ స్టార్ Mahesh Babu గడ్డంతో పాటు లాంగ్ హెయిర్ లుక్ అదిరిపోయింది. ఇంకా తన లుక్ లో మార్పులు జరుగుతాయని తెలుస్తోంది. మరి వెకేషన్ పేరుతో యూరోప్ లో మహేష్ కి జరిగిన ట్రైనింగ్ ఏంటో తెలుసా? ఇంతవరకు తన కెరియర్లో ఎన్నడూ చేయలేని పనులను ఇప్పుడు తను rajamouli సినిమా కోసం నేర్చుకోవాల్సి వచ్చిందా? ఇంకేం నేర్చుకుంటాడు? ఇంకా ఏమేం నేర్చుకోబోతున్నాడు? ఆ లిస్ట్ చూస్తే ఎవరైనా ఇంప్రెస్ అవ్వాల్సిందే. అదేంటో చూసేయండి.
సూపర్ స్టార్ Mahesh Babu యూరోప్లో స్కేటింగ్ నేర్చుకుంటున్నాడు. గుర్రపు స్వారీ నేర్చుకున్నాడు. కత్తి యుద్ధాలు, కర్రసాముతో పాటు చల్లటి ఐస్ వాటర్లో ఎక్కువసేపు ఉండగలగడం, అందులో ఈత కొట్టిన శరీరాన్ని వేడిగా ఉంచుకోవడం లాంటి అథ్లెటిక్స్ ఫాలో అయ్యే టెక్నిక్స్ నేర్చుకున్నాడు. తనేమైనా ఒలింపిక్స్లో పోటీ పడబోతున్నాడంటే అలాంటిదేం లేదు, కానీ అలాంటి శిక్షణే మహేష్కి అవసరమైంది. Rajamouli డైరెక్షన్లో తను చేయబోయే మూవీలో చాలా సాహసాలు చేయాలి. చల్లటి ప్రాంతాలు, కొండలు, కోనలు ఇలా చాలా చాలా ఎక్కాలి, తిరగాలి. అన్ని గ్రీన్ మ్యాట్ వేసి గ్రాఫిక్స్లో చేద్దామంటే కుదరదు. అందుకే కొండలెక్కే ట్రెక్కింగ్ నుంచి ఐస్ మీద జారే స్కేటింగ్ వరకు మహేష్ నేర్చుకున్నాడు. ప్రస్తుతానికి ఒక సెషన్ పూర్తయింది. ఇంకా ఇలాంటి సెషన్లు 3 ఉన్నాయి. విచిత్రం ఏంటంటే గుర్రపు స్వారీ విషయంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇప్పుడు మహేష్కి సాయం చేయబోతున్నాడు. తనకి కొన్ని కిటుకులు నేర్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా మహేష్ జుట్టు మరింత పెంచాక దాన్ని వాళ్ళు అనుకున్న లుక్ అనుగుణంగా కత్తిరిస్తారట. కొత్త లుక్లో మహేష్ కనిపిస్తారట. ఏదేమైనా యూరోప్లో చాలా తక్కువ సమయంలో చాలా నేర్చుకున్న మహేష్ ఇంకా నేర్చుకోవాల్సి ఉంది. గుర్రపు స్వారీ మీద పట్టు, అలానే కొరడాని బాగా వాడడం, దీంతో పాటు డబుల్ బ్యారెల్ గన్ వాడడం, ఇలా చాలా స్కిల్స్ సినిమా కోసం నేర్చుకోవాల్సి వస్తోంది.